బిహార్ అసెంబ్లీ ఎన్నికల్లో రేపు జరిగే తొలి విడత పోలింగ్కు ఏర్పాట్లు పూర్తయ్యాయి. బీహార్లో మొత్తం 243 నియోజకవర్గాలు ఉండగా రేపు 121 స్థానాల్లో ఓటింగ్ జరగనుంది. మొత్తం 18 జిల్లాల పరిధిలో విస్తరించిన ఈ 121 నియోజకవర్గాల్లో 1314 మంది అభ్యర్థులు బరిలో ఉండగా 3.75 కోట్ల మంది ఓటర్లు వారి భవితవ్యాన్ని ఈవీఎంలలో నిక్షిప్తం చేయనున్నారు. ఇందులో 122 మంది మహిళా అభ్యర్థులు ఉండగా జనసురాజ్ పార్టీ తరపున ఓ ట్రాన్స్జెండర్ పోటీలో నిలిచారు. ఈ ఎన్నికల కోసం ఎన్నికల సంఘం 45,341 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. అందులో 36,733 గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. రేపు ఉదయం 7 నుంచి సాయంత్రం 6 వరకు పోలింగ్ జరగనుంది. భద్రతా కారణాలతో 6 నియోజకవర్గాల్లోని 56 పోలింగ్ కేంద్రాల్లో సాయంత్రం 5 గంటలకే పోలింగ్ ముగియనుంది. ఈ విడత ఎన్డీఏ భాగస్వామ్య పక్షం జేడీయూ అత్యధికంగా 57 స్థానాల్లో పోటీ చేస్తూ ఉండగా బీజేపీ నుంచి 48, ఎల్జేపీ తరపున నుంచి 14, రాష్ట్రీయ లోక్ మోర్చా తరపున ఇద్దరు బరిలో ఉన్నారు. మహాగఠబంధన్ పక్షాల్లో ఆర్జేడీ అత్యధికంగా 73 చోట్ల పోటీ చేస్తూ ఉంటే కాంగ్రెస్ నుంచి 24, సిపిఐ ఎంఎల్ తరపున 14 మంది బరిలో ఉన్నారు. బీహార్ ఎన్నికల బరిలో తొలిసారి నిలిచిన రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ సారథ్యంలోని జన్సురాజ్ పార్టీ 119 మందిని బరిలో నిలిపింది.